ఒక ముఖ్యమైన విషయం చెప్పాలనుకుంటున్నానండి. రేపు ప్రవీణ్ పగడాల అన్నగారిది రాగల ఇరవై నాలుగు గంటల్లో పోస్ట్ మార్టం రిపోర్ట్ రాబోతుంది. రిపోర్టు మరి ఎలా వస్తుందో మనమైతే ఊహించలేం, మనకైతే తెలీదు. కానీ రిపోర్ట్ వచ్చినప్పుడు అది ఎలా ఉన్నా తీసుకోవడానికి తగిన మనస్సు కలిగి ఉందాం మనం. ఫ్రెండ్స్, ప్రార్థన చేయండి దయచేసి. ఆ రిపోర్ట్ మీద ఆధారపడే చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు, ఆ రిపోర్ట్ ఎప్పుడు వస్తుందా అని. రిపోర్ట్ కోసం మరి మనందరం ఎదురు చూస్తున్నాం. ప్రార్థించండి, రిపోర్ట్ మంచిగా రావాలని, న్యాయంగా రావాలని, ఎలాంటి అవకతవకలు జరగకుండా, ఎలాంటి రాజకీయ వివక్షలు ఈ ఇందులో ఇన్వాల్వ్ అవ్వకుండా, మతపరంగా రాజకీయ పరంగా దీన్ని వినియోగించుకోకూడదని ఆల్రెడీ పగడాల జెస్సీ సిస్టర్ గారు కూడా చెప్పారు, ప్రవీణ్ పగడాల అన్న గారి వైఫ్ కూడా చెప్పారు. దాన్ని కూడా దృష్టిలో పెట్టుకోండి. ఏ విధమైన రాజకీయ పరంగా ఈ ప్రవీణ్ పగడాల అన్న గారి మరణాన్ని వినియోగించుకోకండి, దాన్ని వాడుకోకండి. దయచేసి న్యాయంగా విచారణ జరగాలని ప్రార్థించండి. పోస్ట్మార్టం రిపోర్ట్ కూడా న్యాయంగా జరగాలని అందరూ కోరుకోండి. అందరికీ ప్రైజ్ లార్డ్.